నమస్కారం. దసరా శరన్నవరాత్రుల్లో ఆరో రోజు విజయవాడ క్షేత్రంలో జగన్మాత మహాలక్ష్మీదేవి అలంకారంలో, శ్రీశైలం క్షేత్రంలో కాత్యాయనీదేవి అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. ఈ అలంకారాలలో ఉన్న వైభవాన్ని మనం పరిశీలిస్తే విజయవాడ క్షేత్రంలో మహాలక్ష్మి అలంకారంలో అమ్మవారు నాలుగు భుజాలను కలిగి ఉంటుంది. రెండు చేతులు వరద అభయహస్తాలుగా ఉంటాయి. మిగిలిన రెండు చేతుల్లో పద్మాలను ధరించి అలంకారంలో దర్శనమిస్తుంది. అలాగే మహాలక్ష్మి అలంకారంలో ఇరువైపులా కూడా గజరాజులు ఏనుగులు సేవిస్తున్నట్లుగా మనం అలంకారంలో దర్శనం చేసుకోవచ్చు. అలాగే మహాలక్ష్మి అలంకారంలో అమ్మవారు కమలంలో ఆసీనురాలై ఉన్నట్లుగా కూడా కొన్ని చోట్ల అలంకారంలో దర్శనమిస్తుంది. అలాగే కొన్ని చోట్ల అలంకారంలో మహాలక్ష్మీదేవికి అమృత కలశము, బిల్వ ఫలము కూడా చేతులలో ఉన్నట్లుగా మనం అలంకారంలో దర్శనం చేసుకోవచ్చు. మహాలక్ష్మీదేవి అలంకార వైభవాన్ని మనం పరిశీలిస్తే లక్ష్మీదేవి కమలంలో, పద్మంలో కూర్చొని ఉంటుంది. అలాగే పద్మాలు ధరించి అలంకారంలో దర్శనమిస్తుంది. పద్మాన్ని పంకజం అంటారు. పంకం అంటే బురద. బురదలో పుట్టినప్పటికీ బురద ప్రభావం అంటకుండా పద్మం ఏ విధంగా వికసిస్తుందో అలా చుట్టుపక్కల చెడు పరిస్థితులు ఉన్నప్పటికీ అవి అంటకుండా జీవితంలో ముందుకు సాగాలని లక్ష్మీదేవి సందేశమిస్తుంది. అదేవిధంగా లక్ష్మీదేవికి రెండు వైపులా గజరాజులు, ఏనుగులు అలంకారంలో మనకు కనిపిస్తాయి. ఏనుగులు అధికార పదవులకు సంకేతం, రాజరికానికి సంకేతం. అంటే లక్ష్మీ అలంకారాన్ని దర్శనం చేసుకుంటే అధికార పదవులు సిద్ధింపజేసుకోవచ్చని, రాజవైభవం పొందవచ్చని దీనిలో ఉన్న అంతరార్థం. అలాగే కుడి చేత్తో బంగారు నాణేలు వర్షిస్తున్నట్లుగా మహాలక్ష్మీదేవి అలంకారంలో మనకు దర్శనమిస్తుంది. అంటే మీ జీవితాన్ని సువర్ణమయం చేస్తానని లక్ష్మీదేవి చెప్పడమే దీనిలో ఉన్న అంతరార్థం. కొన్ని చోట్ల అలంకారాలలో దేవాలయాల్లో మహాలక్ష్మీదేవి అమృత కలశాన్ని ధరించినట్లు కనిపిస్తుంది. ఈ అమృత కలశం శాశ్వత ఆనందానికి సంకేతం. అలాగే అలంకారంలో కొన్ని చోట్ల బిల్వఫలం, మారేడు ఫలం పట్టుకొని ఉన్నట్లుగా కూడా కనిపిస్తుంది. కష్టానికి తగిన ప్రతిఫలం మనకు అందిస్తానని మహాలక్ష్మీదేవి చెప్పటమే కొన్ని చోట్ల అలంకారాల్లో మారేడు ఫలం కలిగి ఉండటంలో ఉన్న అంతరార్థం. దేవాలయంలో మహాలక్ష్మీదేవి అలంకారాన్ని దర్శనం చేసుకుంటే అష్టైశ్వర్యాలు కలుగుతాయి, అష్టదరిద్రాలు తొలగిపోతాయి. మహాలక్ష్మి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే ఇంట్లో దీపారాధన చేశాక ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించాలి. మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మి మృడప్రియ ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించి మహాలక్ష్మి అమ్మవారికి దద్యోజనము, పూర్ణపు బూరెలు నైవేద్యంగా సమర్పించి వాటిని ప్రసాదంగా స్వీకరిస్తే లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలుగుతుంది. అలాగే ఈరోజు శ్రీశైలం క్షేత్రంలో అమ్మవారు కాత్యాయని అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది.
కాత్యాయని అనే పేరు అమ్మవారికి ఎందుకు వచ్చిందంటే, రాక్షస సంహారం చేయటానికి బ్రహ్మాది దేవతలందరి నుంచి ఒక తేజస్సు బయటికి వచ్చి ఆ తేజస్సు ఒక స్త్రీ రూపం దాల్చినప్పుడు ఆ స్త్రీ రూపంలో ఉన్న అమ్మవారిని మొట్టమొదటిసారిగా కాత్యాయన మహర్షి పూజించాడు. అందుకని అమ్మవారికి కాత్యాయని అనే పేరు వచ్చింది. అలాగే కాత్యాయన మహర్షికి ఒకానొక కల్పంలో అమ్మవారు పుత్రికగా జన్మించింది కాబట్టి ఆ తల్లికి కాత్యాయని అనే పేరు వచ్చింది. గోకులంలో కృష్ణుణ్ణి వివాహం చేసుకోవటానికి గోపికలందరూ కూడా ఈ కాత్యాయని అమ్మవారినే పూజించారు. కాత్యాయని అమ్మవారిని పూజించటం ద్వారా వివాహపరమైనటువంటి సమస్యలన్నీ తొలగిపోతాయి. కాత్యాయని అలంకార దర్శనం ద్వారా సత్వరమే వివాహ ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. కాత్యాయని అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే ఇంట్లో దీపారాధన చేశాక ఒక శ్లోకాన్ని ప్రతి ఒక్కరూ పఠించాలి. ఆ శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. చంద్రహాస ఉజ్వలకర శార్దూల వరవాహన కాత్యాయని శుభం దద్యాద్దేవి దానవఘాతినీం. ఇది ధ్యాన శ్లోకం. ఈ కాత్యాయని అలంకారంలో అమ్మవారికి నాలుగు భుజాలు ఉంటాయి. రెండు చేతులు వరద అభయహస్తాలుగా ఉంటాయి. మిగిలిన రెండు చేతుల్లో ఒక చేతిలో ఖడ్గము, ఇంకొక చేతిలో పద్మము ధరించి భక్తులను అనుగ్రహిస్తూ ఉంటుంది. కాత్యాయని అలంకారాన్ని దర్శనం చేసుకోవటం, అలాగే గృహంలో ఈ ధ్యాన శ్లోకం పఠించడంతో పాటుగా కాత్యాయని అమ్మవారికి కేసరిబాతు నైవేద్యంగా సమర్పించి దాన్ని ప్రసాదంగా స్వీకరిస్తే అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. కాబట్టి దసరా శరన్నవరాత్రుల్లో ఆరో రోజు విజయవాడ క్షేత్రంలో మహాలక్ష్మీదేవి అలంకారంలో ఉన్న అమ్మవారి అనుగ్రహం కలగటానికి ఇంట్లో దీపారాధన చేశాక ఏ మంత్రాన్ని పఠించాలో ఇంకొకసారి చూద్దాం మరి. మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మి మృడప్రియ. అలాగే శ్రీశైల క్షేత్రంలో కాత్యాయని అలంకారంలో ఉన్న అమ్మవారి అనుగ్రహం కలగాలంటే ఏ శ్లోకాన్ని ఇంట్లో దీపారాధన చేశాక పఠించాలో ఇంకొకసారి చూద్దాం మరి. చంద్రహాస ఉజ్వలకర శార్దూల వరవాహన కాత్యాయని శుభం దద్యాద్దేవి దానవఘాతిని. మంత్రం పఠించండి, శ్లోకం చదువుకోండి, అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. స్వస్తి.